ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ వ్యాపారం నడుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ ఇది. ఏ కుర్మానా, ఏ కుర్మానా, కుర్మానా ఏమన్నాడు మనిషి? ఇక్కడ చూడు, ఎంత అడుగుతున్నారు?
లక్ష ఇరవై వేలకైతే మేము పది అడిగినామా?
లక్ష ఇరవై వేలు ఆయన రైతు చెప్తే మీరు లక్ష పదివేలు మీరు అడుగుతున్నారు. బాగోతాయి అంటున్నా పని.
గడ కట్టినాక నాకు డబ్బులు
గడేం కట్టినాకనే దుడ్లు ఏమంటున్నాడు అంట పెద్ద మనిషి.
దానికి
నిరుడు తెచ్చిండా?
చెప్పిన నీవు అడుగు, నీవు అడుగు. లక్ష రెండు వేలు అన్నా, లక్ష పదహారు వేలు కట్టకపోతావా? నా లాస్ట్ బేరం.
లక్ష పదహారు వేలు పట్టుకపోతావు అంటున్నాడు. నువ్వు లక్ష రెండు అడుగుతున్నావా?
ఊగా ఎందుకు బేరం?
వ్యాపారం అయితే నడుస్తుంది.
ఎందుకంటే పెదవాడికి గౌరవంగా అడిగినప్పుడు నేను గౌరవంగానే అడుగుతున్నాను.
పెద్ద మనిషి పైసలు తీసిండు, ఐదు వందలు తీసిండు, వద్దా అంటున్నాడు.
వద్దు వద్దు, నీ మాట నేను ఇన్నే రెండు వేలు తగ్గిన లక్ష పద్దెనిమిది వేలు అన్నాను, లక్ష పద్దెనిమిది వేలు అన్నాను,
లక్ష పదహారు ఇస్తాడట.
పదహారు వేలు. పద్దెనిమిది వచ్చినా మళ్ళీ ఎందుకంటే నోటి
ఫైనల్గా ఒకటి పదహారు అయితే ఇస్తాడట. లక్ష ఐదు వేల.
పదహారు వేలు అన్న నేను నోటి రెండు వేలు పద్దెనిమిది పద్దెనిమిది చెప్పాక పెదవాటి నన్ను నీ మాట తీసేయకుండా నిన్ను నీ గౌరవంగా మాట్లాడినాను, గౌరవంగానే నీ గౌరవం.
నీ అబ్బా నీ సింగారు దగ్గర ఆడ మాట పోతే అవతల ఎద్దులో నేను తిప్పి తిప్పి నేను ముడ వెళ్తాడు.
లక్ష పదహైదు అనుకుంటున్నాడు.
యా ఊరు మనది?
పదహైదు వేలు, లక్ష పదహారు వేలు ఆయా పెదవంచాయి.
ఎవడు అడిగిండు లక్ష పది ఎవరికి? నువ్వెంత అడిగినావు?
లక్ష పదహైదు వేలు,
నువ్వెంత అడిగినావు? ఎంత అడిగినావయ్యా?
లక్ష పదహైదు వేలు
ఆడ హే ఆడ ఏమంటున్నాడు?
లక్ష పదహైదు వేలు అంటే పదహారు వేలు కట్టేస్తాను.
బయటికి వెళ్తా సరే.
నీవు వల్ల బేరం అంటాడు, కష్టపడి నాకు నేను లక్ష పద్దెనిమిది వేలు అని లక్ష పదివేలు అన్నావు, లక్ష లక్ష పదివేలు అని మళ్ళీ
ఎవరు చెప్పాడు? ఎవరు చెప్పాడు?
బ్రదర్, యా ఊరు మనది? హలో,
నీవు అనలే కానీ నీ అమ్మడు వచ్చిన వాళ్ళు అన్నారు కానీ పా ఎత్తులో అమ్మడు కానీ పా పా.
లక్ష పన్నెండు వేలు అంటే నీవు శ్రీరంగపురం
శ్రీరంగపురం. శ్రీరంగపురం మండలం, పెబ్బేరు, వనపర్తి జిల్లా.
కాదు, మనిషివి మాట్లాడితే కరెక్ట్ మాట్లాడాలి. ఒకటి ముడ్డల కలిపి బేరం లేదు. ఒకటి పది అని ఒకటి ఐదు అంటే ముడ్డల కలిపి బేరం. ఎవరు లక్ష ముప్పై వేలు కొంటావా?
పదివేలు అన్నావు, లక్ష పన్నెండు అయితే నీ ఎద్దులు కొనలేవు,
కాదు, నీవు అనపోతే అనపోతే ముప్పై లక్ష ముప్పై వేలు ఇప్పుడు అడుగు చెప్తా. ధర ఈడ అడుగు.
నీవు ఎద్దులే
ఆయన రేటు రేటు చెప్తాడు. ఒక రేటు చెప్పండి ఎవరైనా.
చెప్పినా.
లక్ష.